ధరణి పోర్టల్ తీర్చని అనేక సమస్యలను భూభారతి చట్టం పరిష్కరించబోతోందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి అన్నారు. సోనాల మండలం కేంద్రంలో రైతులకు, ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ రాజర్షి మాట్లాడుతూ భూభారతి చట్టంలో జిల్లా స్థాయిలో కూడా అప్పీల్కు అవకాశం ఉందన్నారు. ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందన్నారు. ప్రతి ఒక్కరికి భూధార్ కార్డులు అందిస్తామన్నారు. సాదాబైనామా సమస్యలు, అసైన్డ్ భూముల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయన్నారు.
మన భూభారతి చట్టంలో ఒక అపీల్ ప్రొవిజన్ రావడం జరిగింది. తహసీల్దార్ ఏవైతే ఉత్తర్వులు ఇచ్చారు మార్పులు చేసేటప్పుడు, మ్యూటేషన్ చేసేటప్పుడు, ఆ ఉత్తర్వులకి ఏమైనా అభ్యంతరం ఉంటే ఆర్డీఓ దగ్గర అపీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దానికి అన్ని పార్టీస్కి నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక ఆర్డర్ పాస్ చేసిన తర్వాత ఆ ఆర్డర్ తహసీల్దార్ అమలు చేస్తారు. అందరూ ఇంట్రెస్టెడ్ పార్టీస్కి ప- పద్ధతి ప్రకారం పట్టాదారు పాస్బుక్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఆర్డీఓ దగ్గర ఇట్లా కూడా ఏవైతే ఉత్తర్వులు ఉన్నాయో దానికి ఎవరైనా అభ్యంతరం ఉంటే కలెక్టర్కి అపీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ కూడా దాని అన్నిటి ఇంట్రెస్టెడ్ పార్టీస్, ఆ భూమి సంబంధించిన ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉన్నాయో, హక్కులు ఉన్నాయో వాళ్ళందరికీ నోటీస్ ఇస్తూ మళ్ళీ కలెక్టర్ కూడా ఒక ఆర్డర్ ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఆ ఆర్డర్కి అమలు చేస్తారు. పార్టీస్ అందరికీ పట్టాదారు పాస్బుక్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దీంతో ఏమైతే అంటే కోర్టు దగ్గర వెళ్ళడం, ఆఫీస్ దగ్గర తిరగడం అవి అంతా బంద్ అవుతాయి. సమస్య ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం అవుతాయి. అది చాలా కీలకమైన ప్రొవిజన్.